Welcome to TG24TV. నేను మీ దివ్య. గీసుకొండ మండలం కోటగండి బీజేపీ వరంగల్ జిల్లా కార్యాలయంలో పత్రికా మిత్రుల సమావేశంలో బీజేపీ నాయకులు మాట్లాడుతూ, హిందువులు అత్యంత పరమ పవిత్రంగా కొలిచే రాజన్న కోడెలను గోశాల పేరుతో అక్రమంగా కబేలాలకు తరలిస్తున్న కాంగ్రెస్ నాయకుడు, దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ అనుచరుడు రాంబాబు ఈ పాపంలో పాలు పంచుకున్న మండల ముఖ్య కాంగ్రెస్ నాయకులపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుని యావత్ హిందూ సమాజానికి మంత్రి బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని, అలాగే కేసును నీరుగార్చకుండా జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి దోషులను శిక్షించాలని బీజేపీ రాష్ట్ర నాయకులు, పరకాల నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే డాక్టర్ పగడాల కాళీప్రసాదరావు మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పెసరు విజయ్ చందర్ రెడ్డి డిమాండ్ చేశారు.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుజ్జ సత్యనారాయణ, జిల్లా కార్యదర్శి కూతురు రాజు, అసెంబ్లీ కన్వీనర్ ముల్కా ప్రసాద్, మండల అధ్యక్షులు జాన్ విక్రమ్, మండల ప్రధాన కార్యదర్శి కొంగర రవికుమార్, ఎడకుల రాజిరెడ్డి, కత్తి వెంకన్న, కోట శివ, బీజేవైఎం మండల అధ్యక్షుడు అడవల అఖిల్, జల్లెల శివ, గట్టుమీద బాలరాజు, మాడిశెట్టి రాము, కండికొండ ప్రదీప్, అల్లం కేదరి, ఆకుల వెంకన్న, సల్లా సాంబరాజు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వకూడదు. మరియు అతని పూర్వాపరాలు పరిశీలించిన మీదటనే అతనికి ఇవ్వాల్సి ఉంటుంది. కానీ మనుగొండకు చెందిన మాదాసి రాంబాబు అనే వ్యక్తి రాజేశ్వరి అనే సొసైటీ పెట్టుకొని పైపెచ్చు ఆ లెటర్ను గౌరవనీయులు దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురేఖ గారు ఎండార్స్ చేశారు. అతడు 30 మంది రైతులను మభ్యపెట్టి 30 ఆధార్ కార్డులతోని దేవస్థానం పోవడం, పొలోమని ఈఓ గారు 60 లేగలను ఇవ్వడం, ఆ 60 లేగలను 2 డీసీఎం వ్యాన్లు ఎక్కించుకొని ఇక్కడికి వచ్చి పెట్టుకున్నాడు. తర్వాత సదరు వ్యక్తి మాకు తెలిసిన విషయం ఏంటంటే కలేబరాలకు అమ్ముకొని అతడు దాన్ని బిజినెస్ లాగా చేస్తున్నాడు. మీ అందరికీ తెలుసు, రాజరాజేశ్వరి టెంపుల్ మన తెలంగాణలో ఎంత ప్రాముఖ్యత గలదో. భక్తులు ఎంతో ప్రేమతో దేవుని మీద భక్తితో తమ కోరిక తీర్చితే కోడెను మొక్తా అని ఒక నానుడు ఉంది అక్కడ వేములవాడలో. కోరిక తీర్చే దేవుడా మా కోడెనిస్తామని అలాంటి కోడెలను దేవస్థానంకి ఇస్తే దేవస్థానం వారు కోడెలు ఎక్కువైనాయని రైతులకు, ఎవరైతే రైతులు ప్రేమతో పెంచుతామనుకున్న రైతులకు ఇవ్వమని ఆర్డర్ చేశాడు. దీని ముసుగులో కొందరు వ్యక్తులు వాటిని రైతు రూపంలో వచ్చి కోడలు 2 కన్నా ఎక్కువ ఇవ్వకూడదు, కానీ ఒక 60 కోడలు ఇవ్వడం జరిగింది. దానికి మంత్రి గారు సిఫార్సు చేయడం జరిగింది. పైపెచ్చు అవి కలేవరాలకు తరలించడం జరిగింది. నిజం చెప్పాలంటే ఆ సదరు వ్యక్తి యొక్క మతం కూడా తెలుసుకో, అన్ని మతస్థుడు ఆయన. హిందువుల మనోభావాలను నిజంగా గాయపరిచాడు ఆయన. అందరికీ తెలుసు, భారతదేశంలో కూడా లేగలు కానీ గోమాతలు కానీ మనం దేవతలాగా చూస్తాం. అలాంటి వాటిని కలేవరాలకు పంపి అమ్ముకొని వచ్చిన డబ్బుతో వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. ఇది ఆ వ్యక్తి నేను సూత్రధారి అనుకుంటా, అతని వెనుక పాత్రధారులు ఎందరో ఉన్నారు. గీసుకొండ మండలంలో పెట్టడము అంటే గీసుకొండ మండలం ఒక అడ్డా అయింది వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళకు మమ్మల్ని ఎక్కడ ఎవరు చేయరు. బహుశా స్థానిక ఎమ్మెల్యే బలం చూసుకునో, స్థానిక మంత్రి బలం చూసుకునో, లేకుంటే కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఏమన్నాడు, హిందువులకు ఏం జరిగినా ఏం జరగదు అనుకునవచ్చు కావచ్చు, తెలియదు. ఇది ఒక భారతీయ జనతా పార్టీకి సంబంధించిన విషయం కాదు. రాష్ట్రంలో కాదు దేశంలో హిందూ మనోభావాలను గాయపరిచిన సంఘటన. పైపెచ్చు మేము విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, బజరంగ్ దళ్ వాళ్ళు మేము పోలీస్ స్టేషన్ కాంప్లైంట్ ఇస్తే దాన్ని వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. ఆ విషయాన్ని సదరు మంత్రి గారు తీసుకెళ్ళినప్పుడు మంత్రి గారు దాన్ని స్పందిస్తే బాగుండు, అవి తప్పుడు సమాచారం అని, ప్లస్ సోషల్ మీడియాలో కూడా అసత్య ప్రచారం చేస్తున్న వారిపై కేసులు పెట్టాలని చేయడం నిజంగా మాకు బాధ కలిగించింది. ఇది ఒక్కటి కాదు, దయచేసి ఈ విషయంలో కూడా ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి అసలు ఈ బిజినెస్ ఎప్పుడు జరుగుతుంది, ఈ 6 నెలలు జరుగుతుందా, ఎప్పుడు జరుగుతుందా మొత్తం తెలుసుకుని ఈ ఎన్ని లేగలు ఈ కలేబాలకు తరలించబడుతున్నాయో వీటి అన్ని నిగ్గుతీర్చాలి. లేకుంటే యావత్ హిందూ సమాజం ఒక్కటవుతుంది. ప్రభుత్వం పైన ఈ ఈవో అధికారి పైన తిరగబడతాం. వెంటనే ఆ ఈవో గారిని సస్పెండ్ చేయాలి. గవర్నమెంటు జరిగిన దానికి బేషరతు క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ, అలాగే గీసుకొండ మండలంలో నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆ కాంప్లైంట్ చేసిన వ్యక్తుల మీద కొందరు అసాంఘిక శక్తులు దాడులు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. దయచేసి మానుకోవాలని నేను అందరూ కోరుకుంటున్నా. గీసుకొండ పోలీస్ స్టేషన్ వారికి కూడా విన్నపిస్తున్నా. ఏమైనా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద ఈగ వాలినా కూడా మేము భరించము. మేము తప్పకుండా దానికి ప్రత్యర్యకు ప్రత్యర్య ఉంటుంది. దయచేసి మా హిందువుల మనోభావాలను గాయపరిచిన వారిని మాత్రం చర్య తీసుకోవాలి. అప్పటి వరకు మేము ఊరుకునే లేదు, వాళ్ళని వదిలిపెట్టేది లేదు.
గత 15 రోజుల నుంచి ఒక న్యూస్ హాట్ టాపిక్గా మారింది. మన గీసుకొండ మండలం ఏదైతే పరకాల నియోజకవర్గంలోని మనుగొండ శివార్లో ఉన్నటువంటి గట్టు కింద పెళ్లిలో ఒక ముగ్గురు వ్యక్తులు ఒక గోశాలను రాజరాజేశ్వరి సొసైటీ కింద ఏర్పాటు చేసి వేములవాడ రాజన్న గారికి ఏదైతే భక్తులు నమ్మకంతో హిందూ మత విశ్వాసాలతోని ధర్మాన్ని కాపాడటానికి కోడెలు సమర్పించుకున్నారు.
ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు, దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండ సురేఖ గారి సిఫారసుతోని 60 కోడళ్ళు అక్కడి నుంచి తెచ్చుకున్నట్టు సమాచారం అందించి గోశాలలో మేము భారతీయ జనతా పార్టీ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ మేము విచారణ చేస్తే అక్కడ కనబడట్లేదు. ఏమైనా కోడలని చూస్తే ఆ కోడలను కబేరాలకు, ఆ కోతకు పంపినట్టు మాకు సమాచారంతో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా ప్రాథమిక విచారణలో వాళ్ళు నిజంగానే ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడినట్టు మాదాసు రాంబాబు అయితేంది, స్వామి అయితేంది, శ్యామ్ అయితేంది, వాళ్ళ పేరు మీద మరి కంప్లైంట్ లాడ్జ్ కావడం జరిగింది. వాళ్ళను అరెస్ట్ చేసినాం అంటున్నారు. భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఏం చేస్తుందంటే, ఈ విధంగా భక్తులు నమ్మకాలతో సమర్పించినటువంటి గోడలను దుర్వినియోగం చేస్తూ కోతకు పంపిస్తున్నటువంటి విషయము మీ ఆదేశాల మేరకే జరుగుతున్నదా? దీంట్లో ఎంత కుంభకోణం జరుగుతూ ఉన్నాయి? రాష్ట్రం మొత్తంలో మరి సమాచారం మేరకు దాదాపు 1700-1800 కోడలను, ఆ గోమాతలను ఈ యొక్క వివిధ దేవాలయాల్లో మరి పంపిణీ జరిగినట్టు జరుగుతుంది. దీంట్లో ఎంత కుంభకోణం జరిగింది? నిజంగా దీంట్లో వాస్తవాలు ఉన్నాయా? భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది ఈ యొక్క పోలీసు విచారణ మీద మాకు పూర్తి నమ్మకం లేదు. జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏర్పాటు చేయాలి. నిష్పక్షపాతమైనటువంటి ఎంక్వైరీ చేసేది ఉంటే దానిలో రాష్ట్ర ప్రభుత్వం పాత్ర ఎంత ఉన్నది, మంత్రి గారి పాత్ర ఎంత ఉన్నది, ఇక్కడ నిజంగా బయటకు వచ్చిన 3 పేర్ల వెనకాల ఇంకెవరైనా సూత్రధారులు ఉన్నారా, ఇవన్నీ బయటకు వస్తాయి. వారి మీద అక్కడ ఈవో గారి యొక్క బాధ్యత ఎంత, మరి దేవాదాయ శాఖ కళ్ళు మూసుకొని ఉన్నదా, ఇచ్చినప్పుడు మరి ఒక రైతుకు 2 కోడలు ఇవ్వాలి, మరి ఇవన్నీ 60 ఎట్లా ఇచ్చిండ్రు, ఒక దాంట్లో 84 ఇచ్చిందని ఒక నానుడి. మరి ఇవన్నీ బయటికి రావాలంటే పూర్తి లెవెల్ విచారణ జరిగి ఎవరైతే దీంట్లో బాధ్యులున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24 TV.
Subscribe.